Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
కోడి కూత కూయకముందే ఆ ఊళ్ళో అలజడి. తెల్ల తెల్లారే చావు భయంతో అరుపులు, కాపాడండి అంటూ పరుగులు. ఏమైందా అని జనం బయటకొచ్చి చూసే లోపే దారుణం జరిగిపోయింది. రక్తపు మడుగులో తాపీ మేస్త్రి అచ్చెన్నాయుడు గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు విడిచాడు. విశాఖ జిల్లా బుచ్చయ్యపేట మండల కేంద్రంలో బుధవారం ఉదయం జరిగిన హత్య సంచలనంగా మారింది. బుచ్చయ్యపేట మండల కేంద్రానికి చెందిన తాపీ మేస్త్రి తాటికొండ అచ్చెన్నాయుడికి భార్య, ముగ్గురు పిల్లలున్నారు. అత్తగారి ఊరైన కందిపూడిలో మంగళవారం రాత్రి అమ్మవారి పండగ జరిగింది. కుటుంబ సమేతంగా అక్కడికి వెళ్లాడు. బుధవారం బావమరిది నిశ్చితార్థం ఉండడంతో భార్య, పిల్లలు అక్కడే ఉండిపోయారు. అచ్చెన్నాయుడు ఒక్కడే తిరిగి వచ్చేశాడు. అనంతరం ఇంటికి సమీపంలోనే కూర్చొనున్నాడు. ఈ క్రమంలో అక్కడికి వచ్చిన గండ్రెడ్డి సీను అన్న వ్యక్తితో గొడవ జరిగింది. ఇరువురి మధ్య గతంలో చిన్న చిన్న గొడవలుండడంతో మరొకసారి మద్యం మత్తులో గొడవ పడ్డారు. అయితే స్థానికులు వాళ్ళను విడదీసి అక్కడి నుంచి పంపించేశారు. వెళ్తూ వెళ్తూ అచ్చెన్నాయుడికి చంపేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. నన్నే కొడతావా, నిన్నేం చేస్తానో చూడు, ఉదయానికల్లా లేపేస్తానంటూ హెచ్చరిస్తూ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. మద్యం మత్తులో గొడవ జరిగింది. ఉదయానికి నార్మల్ అయిపోతారని అంతా భావించారు. కానీ సీనులో సైకో నిద్రలేచాడు. కోపంతో రాత్రంతా నిద్రపోకుండా కత్తులు నూరాడు. కోడి కూయక ముందే కాపు కాసి అచ్చెన్నాయుడిని అంతం చేశాడు. తెల్లవారుజామున 5 గంటలకే అచ్చెన్నాయుడు ఇంటి నుంచి రోడ్డుకొచ్చే దారిలో శ్రీను కాపు కాశాడు. గోనె సంచిలో కత్తితో అతడి రాక కోసం ఎదురుచూసి బైక్పై అచ్చెన్నాయుడు రాగానే కత్తి తీసి వేటు వేశాడు. పరుగులు తీసినా వదలకుండా వేటాడి వెంటాడి చంపాడు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడి ఆయన అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. మరణించాడని నిర్ధారించుకున్నాకే కత్తితో నడుచుకుంటూ వెళ్లి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. అచ్చెన్నాయుడు హత్యతో బుచ్చయ్యపేటలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కుటుంబ సభ్యులు, బంధువులు పోలీస్ స్టేషన్ కు చేరుకుని ఆందోళనకు దిగారు. నిందితుణ్ణి అప్పగించాలంటూ నినాదాలు చేశారు. ఆందోళనకారులతో పోలీసు అధికారులు మాట్లాడి అక్కడి నుంచి పంపించేశారు. అలాగే అచ్చెన్నాయుడు మృతదేహాన్ని పోస్టుమార్టానికి తరలించేందుకు పోలీసులు ప్రయత్నించగా వాళ్లని బంధువులు అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. చివరికి అంబులెన్స్ లో అనకాపల్లి హాస్పిటల్ కు తరలించారు. అయితే బుధవారమే అచ్చెన్నాయుడు బావమరిదికి నిశ్చితార్థం జరగాల్సి ఉంది. నిశ్చితార్థానికి సమీప గ్రామాలకు చెందిన బంధువులు తరలి వచ్చారు. కానీ ఇంతలోనే అచ్చెన్నాయుడు హత్యకు గురయ్యాడన్న వార్త విని వాళ్లు శోకసంద్రంలో మునిగిపోయారు. నిశ్చితార్థం ఆపేసి వెంటనే బుచ్చయ్యపేటకొచ్చేశారు. అచ్చెన్నాయుడు మృతితో భార్య పిల్లల రోదన మిన్నంటింది.
ఫస్ట్ తాడికి ఆయన చెప్పు తీసి 2 సార్లు మా ఓన్ కొట్టారు సార్.
ఎవరు ఆయన పేరేం పేరు?
ఇప్పుడు మన ఏడు సీను, గంటెడ్ సీను 2 సార్లు చెప్పు తీసి కొట్టారు సార్.
గండేటి సీను. మీ చిన్నాన్న?
మా చిన్నాన్న కొట్టారు సార్. కొట్టినా సరే నేను మా చిన్నాన్న తోసిపోయాను, కానీ ఆ రెండు మీద నేను చెయ్యలేదు సార్.
ఆ,
ఆ రెండు మీద నేను అసలు మాట్లాడలేదు సార్.
ఆ,
కాకపోతే నేను ఇంకా మా చిన్నాన్న ఒక ముక్కు తిట్టాను సార్. సరే ఎవడ పయ్యోడు ఏం కాదురా, ఆడు మేనాలు నువ్వు మేనమావే, అందరూ కలిసిమెలిసి ఉండి పోలే, ఈ ఏళ్ళతో మనకి జరిగిపోయింది ఏం కాదు, ఈ ఏళ్ళ మనకి జరిగిపోయింది ఏం కాదు, ఆడు మేనాలు నువ్వు మేనమావే, మనిషి మనిషి కలిసి ఉన్న తర్వాత ఏదో ఎక్కారంగా బావ బామ్మ ఏదో అనుకుంటాం సాధ్యం అంటే మా చిన్నన్నారు అయ్యా నన్ను చెప్తారు 2 సార్లు కొడే అన్నారు.
ఆ,
నేను కొడియాలి అయ్యా సరే పొద్దున్న కొట్టుకుందాం చూసుకుందాం అని చెప్పేసి మా చిన్నాన్న నేను ఇంటికి తీసుకుపోయాను సార్.
ఉమ్,
ఇంటికి తీసుకుపోయి మా చిన్నాన్న ఇంటి దగ్గర పెట్టేసి, మా చిన్నాన్న తీసుకుపోయి ఇంటి దగ్గర పెట్టేసి నేను వచ్చి ఒక గడ్డి అదే ఊళ్ళో అలా కార్యాలంటే ఇట్లాంటి అలా గడ్డి తిరిగాను సార్.
ఉమ్,
ఈ కార్యాలంటే ఇట్లాంటి అలా గడ్డి తిరిగాను సార్. అండ్ దేబెట్టి వచ్చిన తర్వాత ఇంకో గంట అంతా నేను ఈ కార్యాలంటే ఇట్లాంటి అలా ఏదో
ఉమ్,
ఇప్పుడు కుటుంబ సభ్యులు డిమాండ్ ఏం చేస్తున్నారు?
సరదాగా చేశాను సార్.
ఉమ్, ఆ,
చేశాక దేబెట్టి నేను మళ్ళీ మా అత్త ఊళ్ళో పండుగ సార్. నేను మా అత్త ఇంటికి వెళ్ళిపోయాను సార్. వెళ్ళిపోయిన తర్వాత కొంచెం తెల్లారితే నేను ఇంటి దగ్గర అమ్మాళ్ళు చెరిపోయాను సార్.
ఉమ్,
వాళ్ళు చెరిపోయి పోతాం. పోతే పాద రావటం పాద రావటం పోల్చలు తీయవా కేనతాలని వస్తే మా అబ్బాయి ఒకడు, నాకు ఇద్దరు బాబు సార్, ఇద్దరు బాబు.
ఉమ్, ఉమ్,
మా చిన్నోడు వచ్చి నాన్న నేను వస్తాను అనేసి అన్నాడు.
ఉమ్,
సరే అయితే రారాతే చేస్తాను నేను వెనకాల బండి ఎక్కించాను. ఎక్కించా ఇక్కడికి వచ్చా కేకే చేశారు సార్.
ఉమ్.
ఇక్కడికి వస్తే కేకే చేశారండి, కేక్ వేసారు సార్.
ఎవరు సీన్ నీ మీద కేకేశాడు?
అది నేను చూడలేదు సార్, ఇటుగా ఇటుగా మెల్ల తిప్పలేదు. అయ్యా పాదే నా పాలు టైం అయిపోతుంది, మరి వీళ్ళు అమ్మాలు సరిపోయిన పోయారు, ఇప్పుడు ఆ పాలు తీసుకుని మళ్ళీ క్యాన్ పోసుకోవాలి కదా అని చెప్పేసి నేను గట్టి చూడలేదు సార్. నా మాన్న మొత్తం పోయాను సార్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.